హలో అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే బతుకమ్మ పండుగ కదా, అదే పెత్తరమాస రోజు బతుకమ్మ పండుగ, ఎంగిలి పూల బతుకమ్మ అన్నమాట. ఇంకా ఫస్ట్ డే లాస్ట్ డే నేను బతుకమ్మ చేస్తాను. ఇంకా మా మమ్మీని కూడా పిలుచుకున్నాను, కొంచెం హెల్ప్ చేస్తుంది అని చెప్పేసి. ఇంకా మా నేను ఏదైనా చేయాలంటే మాత్రం మా పిల్లల్ని కంట్రోల్ చేయడానికి ఎవరో ఒకరు కావాలి. మా మమ్మీ అయితే పిల్లల్ని బాగా చూసుకుంటుంది. ఇంకా నేను నాకు చేత కాకపోయినా ఏదైనా వర్క్కి వెళ్ళినా కూడా మా మమ్మీ పిల్లల్ని అయితే బాగా కేర్ చేస్తుంది అన్నమాట. అందుకని ఇంకా మా మమ్మీని రమ్మని చెప్పిన. బతుకమ్మ చేసేటప్పుడు నేను అక్కడే ఉంటా కదా, వీళ్ళకి పాలు పోయడం ఇలాంటివి చేస్తుంటుంది మా మమ్మీ. ఇంకా నాకు కొంచెం హెల్పింగ్గా కూడా ఉంటుంది అని చెప్పేసి చేత కాకపోయినా వచ్చేసింది అన్నమాట. చూసిర్రు కదా, పూలన్నీ తెచ్చి పెట్టుకున్నాను నేను సపరేట్ సపరేట్గా. మార్నింగ్ లేచి వెళ్ళాను అన్నమాట మార్కెట్ దగ్గరికి. ఇంకా నేను పిల్లలకి లంచ్ అయిన తర్వాత స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా ఇక్కడ టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి త్రీకి అట్లా స్టార్ట్ చేశాను అన్నమాట. ఎందుకంటే మా ఏరియాలో కొంచెం ఎయిట్ ఓ క్లాక్కి అట్లా స్టార్ట్ చేస్తారు బతుకమ్మ ఆడడము, అందుకోసం. అండ్ మా పాప కూడా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది అన్నమాట బతుకమ్మ చేయడం అన్న. ఏ ఫెస్టివల్ అయినా పిల్లల ఇన్వాల్వ్మెంట్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే నాకు. ఇంకా మా పాప అయితే ఈసారి మాత్రం చిన్న బతుకమ్మ నేనే చేస్తాను మమ్మీ అని చెప్పింది. ఎట్లా తోడుకు బతుకమ్మ చేయాలి కదా, చేయనానా అని చెప్పాను అనమాట నేను కూడా. ఇంకా నేను ఎట్లా చేస్తున్నానో అది చూసి తను కూడా ఫాలో అవుతుంది అన్నమాట. ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా మా జున్ను కూడా చేస్తా అని అన్నాడు, కానీ ఇంకా వాడు వీడియో తీస్తుండు, తెలుసు కదా నా కెమెరామ్యాన్ మా జున్నే అని. ఇంకా అందుకనే మేము నవ్వుకుంటున్నాం అన్నమాట. ఎందుకంటే ఇవన్నీ డిస్టర్బ్ చేయొద్దంటే వాడికి ఫోన్ ఇస్తే సరిపోతుంది. ఇంకా మంచిగా కెమెరాలో మంచిగా పిక్స్ కూడా బాగా తీస్తుండే ఈ మధ్య. ఇంకా స్టార్ట్ అయింది మమ్మీ చెయ్యి అని చెప్తున్నాడు ఇక్కడ మా జున్ను, నవ్వుకుంటున్నా. ఇంకా మా పాప కూడా స్టార్ట్ చేసింది. ఇంకా పిల్లల ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఏమవుతుందంటే వాళ్ళకు కూడా మనం ఫ్యూచర్లో సపరేట్గా నేర్పించాల్సిన అవసరం లేదు, మనం చేసినవన్నీ వాళ్ళు ఫాలో అవుతారు. ఇంకా ఊర్లలో మాత్రం కొంతమంది కొన్ని క్యాస్ట్ వాళ్ళే చేసుకుంటుంటారు, కానీ దీనికి బతుకమ్మకి వరలక్ష్మి వ్రతానికి అలాంటి రూల్స్ అనేవి ఉండవండి. మనం ఎంత బాగా చేసుకుంటే అంత మంచిది ఇంటికి, అంతే. ఇంకా ఎన్ని రకాల ఫ్లవర్స్ వర్షాకాలంలో వస్తుంది కదా, ఇంకా చాలా మంచిదన్నమాట. మన దేనికైనా ట్రెడిషనే కాదు, ఇంకా సైన్స్ కూడా ఉంటుంది ప్రతి పండుగలో కూడా. ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను అన్నమాట బతుకమ్మ. ఫస్ట్ బేస్ వేస్తే చాలా బాగుండేది, నేను మర్చిపోయా. నెక్స్ట్ టైం అయితే మంచిగా చేస్తాను, ఎందుకంటే హడావిడి అయిపోయింది. ఇంకా వర్క్ అంతా అయ్యే వరకు ఆ టైం అయింది, ఇంకా టైం అవుతుందని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా మా మమ్మీ బేస్ అయితే వేసేస్తుంది అన్నమాట. కొన్ని కొన్ని టైంలో మైండ్ పనిచేయదు కదా, ఆ టైంలో మమ్మీ వాళ్ళు చాలా హెల్ప్ చేస్తుంటారు అన్నమాట ఎవరికైనా.
అందుకనే నేను ఇక్కడ చెప్తున్నా మా మమ్మీకి అదే విషయం. ఇంకా మా పాపకైతే ఇంకా తనైతే రీల్స్ చేసుకుంటూ చేస్తుంది. నాకైతే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే, ఇంత టా అంటే మా పాప అని కాదు, ఎవరైనా పిల్లలు ఈ మధ్య చాలా ఫాస్ట్గా ఉన్నారు, ఒకటి చెప్తే రెండు చేస్తున్నారు అన్నమాట. ఇంకా ఇలాంటి పిల్లలని కొంచెం ఇన్వాల్వ్ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు ఎన్నో నేర్చుకుంటారండి. అసలు మనం ఎంత ఎంజాయ్ చేసుకుంటూ చేయాలి, ఎలా ఉండాలి, ఇవన్నీ అర్థమవుతుంది. చిన్న మైండ్స్ కదా, అన్నీ బాగా అర్థం చేసుకుంటారు. అందుకని చిన్న పిల్లలతో మాట్లాడేటప్పుడైనా ఎవరికైనా చెప్తున్నా నేను, చిన్న పిల్లలతో మాట్లాడేట మాట్లాడేటప్పుడు ఇంకా కొన్ని మనం చేసే బిహేవియరే వాళ్ళు నేర్చుకుంటారు. ఇంకా ఫ్లవర్స్ అన్నీ ఇట్లనైతే సెట్ చేసుకుంటున్నా. ఇంకా గివ ఈ ఫ్లవర్స్ అయితే కొంచెమే దొరికినాయి నాకు, కొంచెం సాడ్ అనిపించింది. నేను ఈసారి ఎక్కువ తెచ్చుకుందాం అనుకున్నా, కానీ నేను వెళ్ళేసరికి ఇవి కొంచెమే ఉండే. ఇంకా నేను కొన్ని తెచ్చినా సరిపోలేదు. చూసిర్రు కదా, మా పాప అయితే ఫోన్ పట్టుకొని చూసు అంటే రీల్స్ చేస్తూ చేస్తుంది అన్నమాట. నాకు కూడా అంత ఐడియా రాదు, కానీ తను మాత్రం బాగా చేస్తుంది. ఇక మా జున్ను వచ్చిండు, మమ్మీ నేను కూడా హెల్ప్ చేయనా అంటే మా జున్నుకి ఒకటే ఒకటండి, ఏదో ఒక పని చెప్తే దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతాడు, మనల్ని డిస్టర్బ్ చేయడు అనమాట. చదువు విషయంలో కూడా మనం కొంచెం హోంవర్క్ ఇచ్చి వదిలేస్తే అది అయిపోయిన దాకా దాని మీదనే ఉంటుంది వాడికి. లేదంటే ఇల్లు పీకి పందిరి వేస్తాడన్నమాట, అది వాడి క్యారెక్టర్. ఇంకా ఏదైనా వర్క్ ఇస్తే మాత్రం ఇన్వాల్వ్ అయ్యి మంచిగా చేస్తాడన్నమాట. ఇంకా వాడు ఎన్ని డౌట్స్ ఉంటాయో తెలుసా అండి, బతుకమ్మ అంటే ఏంటిది, ఇది ఎందుకు చేస్తారు, ఇలాంటివన్నీ అన్ని క్వశ్చన్స్ అడుగుతాడన్నమాట. అట్లా అడగాలి పిల్లలు యాక్చువల్లీ, అట్లా అడిగితేనే మనం కూడా తెలుసుకోవడానికి ఉంటుంది, వాళ్ళకు కూడా చెప్పడానికి ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంది. ఇంకా మా జున్ను చిన్న పిల్లగాడు కదా, అలా అక్కని చూసి చాలా ఇన్స్పైర్ అవుతుంటాడు. అందుకనే నేను ఫస్ట్ నేర్పించేది మా పాపకే. తర్వాత మా పాపని మా పాపని చూసి ఆటోమేటిక్గా మా బాబు నేర్చుకుంటాడు. సిబ్లింగ్స్ ఉంటే ఇంతే కదా. చూసిర్రు కదా, ఉన్న పూలతో మాత్రం నేను ఇట్లా పెట్టేశాను అన్నమాట. ఇంకా మా డాడీ మధ్యలో మాకు సేవలు చేస్తూ ఉంటాడు, ఇట్లనే కాదు ప్రతి దాంట్లో మాకు హెల్ప్ చేస్తుంటాడు మా డాడీ అయితే. ఇంకా మా పిల్లలకు ఫుల్ ఏం కావాలంటే అది చూసుకుంటాడు మా డాడీ అయితే.
ఇంకా మా మమ్మీ నేను ముచ్చట్లు పెట్టుకుంటూ చేస్తున్నాం. అప్పుడు బోర్ కూడా రాదు కదా. ఇంకా భక్తితో చేస్తే బోర్ అనేది ఉండదులే, కానీ ఇంకా మాట్లాడుకుంటూ చేస్తుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఒక్కొక్క వరుస బేస్ చేసుకుంటూ చేసుకోవడమే. ఈ మధ్య అయితే అన్ని వీడియోలు లేట్ పెడుతున్నా అని చెప్పి మా మమ్మీ చెప్తుంది అన్నమాట. అస్సలు టైం ఉండట్లేదు నాకైతే. ఇంకా మా పాప చూసారా కట్ చేసుకుంటూ పెడుతుంది, ఎందుకంటే చిన్న బతుకమ్మ కదా అందుకని. ఇంకా తన పనిలో తానే బిజీ అయిపోయింది. ఇంకా నేను మధ్య మధ్యలో తన చూస్తూ ఉన్నా అన్నమాట. ఇంకా మా పాప అంటుంది నేను చేసుకుంటా నువ్వు పట్టుకోకు మమ్మీ అంటుంది అన్నమాట. నేనేమో సీజర్తో కదా నువ్వు పట్టుకోకని నేను చెప్తున్నా అన్నమాట. చిన్నపిల్లలకి ఏం తెలుసు అనుకుంటాం కానీ చిన్నపిల్లలు కూడా చాలా తెలుస్తాయండి. వాళ్ళని అసలు మాట్లాడనివ్వాలి ఫస్ట్. మాట్లాడనిస్తే మాత్రం వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉందా అనేది మన అని మనకు అర్థమవుతుంది. ఇక్కడ చూసారా మా డాడీ ఏదో పెద్ద కష్టపడుతున్నట్టు వాటర్ తెచ్చిచ్చిండు తాగమని. ఇంకా అమ్మ నాన్న అంటే అంతే కదా. బతుకమ్మ మాత్రం చాలా మంచిగా వచ్చింది. మీరు కూడా మీ పేరెంట్స్తో ఇలానే ఉంటారా? కామెంట్ చేయండి. మా పేరెంట్స్ మాత్రం ఫుల్ సపోర్టివ్ అండి నాకు. అసలు ఫస్ట్ నుంచి అయినా మమ్మల్ని ఒక మాట అనరు, అసలు స్ట్రిక్ట్గానే పెంచలేదు. నేనన్నా కొంచెం స్ట్రిక్ట్గా పెంచుతాను మా పిల్లల్ని, కానీ మా పేరెంట్స్ మాత్రం చాలా ఫ్రెండ్లీగా పెంచిర్రు. ఇంకా మేము చాలా ఫ్రెండ్లీగా ఉంటాం, అన్నీ షేర్ చేసుకుంటాను నేనైతే. నాకు అట్లాంటివి అస్సలు ఉండవు సీక్రెట్స్. ఇంకా మా పాపతో కూడా నేను అట్లానే ఉంటాను, అన్నీ షేర్ చేస్తుంది నాకు. అసలు మా పిల్లలు నాకు చెప్పకుండా ఒక్క విషయం కూడా ఉండదు అన్నమాట. స్కూల్లో స్కూల్ నుంచి రాగానే స్కూల్ విషయాలు చెప్తారు, ఆడుకొని రాగానే వాళ్ళ ఫ్రెండ్స్ విషయాలు చెప్తాడు, డ్యాన్స్ క్లాస్ నుంచి రాగానే ఆ క్లాస్ గురించి చెప్తారు. అసలు సీక్రెట్సే ఉండవు వాళ్ళకి, ప్రతి విషయం షేర్ చేసుకుంటారు. ఫస్ట్ పిల్లలతో మాట్లాడాలి, అప్పుడే కదా వాళ్ళ గురించి మనకు అర్థమవుతూ ఉంటుంది, వాళ్ళ థాట్స్ మనకు అర్థమవుతుంటాయి. నేనైతే ఫుల్ మాట్లాడతా వాళ్ళతో, ఎందుకంటే టైం స్పెండ్ చేస్తేనే కదా వాళ్ళ గురించి వాళ్ళ అంటే వాళ్ళ టాలెంట్ ఏందో కూడా మనకు అర్థమవుతుంది. ఇంకా మధ్యలో మా మమ్మీ వర్క్స్ మా మమ్మీ చేస్తుంది, పిల్లలకు పాలు పోయడము, ఇంకా ఏమన్నా వర్క్ ఉంటే చూసుకుంటూ ఉంటుంది అన్నమాట ఈ టైంలో. అందుకని ఇద్దరు వెళ్ళిపోయారు. మా పాప మా పాప కూడా ఆఫ్లోనే వెళ్ళిపోయింది చూసారా. ఇంకా ఎవరికైనా ఈ వీడియోలో నేను ఎక్కువ మాట్లాడుతున్నాను బోరింగ్గా అనిపిస్తే స్కిప్ చేసేయండి.
ఇంకా ఆల్మోస్ట్ అయితే నా బతుకమ్మ కంప్లీట్ అయింది. మా పాప కూడా మధ్యలో మధ్యలో వచ్చి చేసేస్తుంది అన్నమాట. అంటే కొంచెం రెస్ట్ తీసుకుంటా, కొంచెం పాలు తాగుకుంటూ, కొంచెం తినుకుంటూ అట్లా చేసేసింది. ఇంకా నా బతుకమ్మ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్కి అయితే గౌరమ్మని చేస్తున్నాను. ఇది మాత్రం కంపల్సరీ. ఇంకా నేను చిన్న బతుకమ్మ పైన చిన్నది, పెద్ద బతుకమ్మ పైన పెద్ద గౌరమ్మ మంచిగా చేసేసి పెట్టేస్తున్నాను తమలపాకులో పెట్టేసి. గౌరమ్మని మాత్రం బయటికి తీయను, ఇంటి ముందు ఆడినప్పుడు ఆడేసి ఇంకా తులసి చెట్లో పెట్టేసుకుంటాను అన్నమాట. ఇంకా అమావాస్య కదా ఆ రోజు అస్సలు బయటికి తీయొద్దు గౌరమ్మని. చూసారు కదా, ఇంకా బతుకమ్మ గౌరమ్మ ఇవన్నీ ఎందుకు చేస్తారంటే దీనికి కూడా ఒక సైన్స్ ఉంటుంది. పసుపు అంటే యాంటీబయాటిక్ అందరికీ తెలిసిందే. ఈ సీజన్లో దగ్గులు తుమ్ములు ఇలాంటివి ఉంటాయి కదా, ఇట్లా పట్టుకోవడం వల్ల చాలా మంచిది. ఇంకా నేనైతే బొట్లు పెట్టేసుకుంటున్నాను.
ఇంట్లోకి ఏ కీటకాలు అవి రాకుండా చేస్తుందన్నమాట.
ఇంకా డిఫరెంట్ ఫ్లవర్స్ వాటర్లో మనం బతుకమ్మను వదిలినప్పుడు వాటర్ కూడా పొల్యూట్ కాకుండా మంచిగా అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే గణేష్ల పండుగనప్పుడు పెడతాం కదా, అందులో కెమికల్స్ ఉంటాయి కదా, ఈ ఫ్లవర్స్ కొంచెం కెమికల్స్ని తగ్గించేస్తుంది అన్నమాట. నేనైతే నేను తెలుసుకుంది మాత్రం ఇది అన్నమాట. చూసారు కదా, నేనైతే గౌరమ్మలను పెట్టేసుకున్నాను. ఇల్లు మాత్రం చెత్త చెత్త అయిపోయింది. ఇంకా మొత్తం క్లీనింగ్ ఉంటుంది నెక్స్ట్. ఇంకా బతుకమ్మను అయితే దేవుడి రూమ్లో పెట్టేస్తున్నాను అన్నమాట. కొంచెం సేపు దేవుడి రూమ్లో పెట్టేసి ఇంకా అగరబత్తులు పెట్టేసి ఆరతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి నేనైతే బయటకు తీస్తాను. చూసారు కదా, పొద్దున్న పూజ చేసిన అట్లనే ఉంది. ఇంకా ఇప్పుడు కూడా ఇట్లా ధూపం వేసేసి పెట్టాను అన్నమాట. ఇంకా తీసే ముందు ఫ్రెష్గా ఉంటుందని ఇంకా మేము అప్పటికి ధూపం వేసిన తర్వాత రెడీ అయిపోయాను. ఇంకా మా మమ్మీ వాళ్ళు కూడా ఒకసారి మొక్కుకుంటున్నారన్నమాట. చూసారా, మేము రెడీ అయ్యే వరకు వర్షం వచ్చింది. ఇక్కడ ఆంటీ వాళ్ళు అయితే బతుకమ్మలను పట్టుకొని బయట నిల్చున్నారు. ఇంకా నేనైతే అప్పటి వరకు పిల్లలకి తినిపించేశాను, ఎందుకంటే వర్షం ఆగిపోతే మంచిగా పోయి బతుకమ్మ ఆడుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా పిల్లలకి తినిపించేసి ఇంకా నేనైతే రెడీ అయిపోయి బతుకమ్మని అయితే బయట పెట్టేసుకొని ఆడుతున్నాం అన్నమాట. ఇంటి ముందు ఒక ఫైవ్ రౌండ్స్ అన్న తిరగాలి కదా. ఇంకా మా డాడీ ఫోన్లో సాంగ్స్ పెడితే మా జున్నేమో వీడియో తీసిండు. ఇంకా నేను, మా మమ్మీ, హ్యాపీ, హ్యాపీ వాళ్ళ ఫ్రెండ్ వీళ్ళందరం కలిసి బతుకమ్మ అయితే ఆడుతున్నాం అన్నమాట. ఏదో ఒక ఫైవ్ సిక్స్ రౌండ్స్ తిరగాలని. ఇంకా కింద ఆంటీ వాళ్ళు పిలుస్తున్నారు, మనం కింద ఆడదాం రండి అని చెప్పేసి ఇంకా మేము తిరిగేసి కిందికి వెళ్ళినాము.
ఇంకా ఇట్లా తిరిగినప్పుడు కొంచెం పువ్వులు, కుంకుమ, పసుపు చల్లుకుంటే మంచిది. కాకపోతే ఇంకా మేము కింద కూడా వేసేది ఉంది కదా, అందుకని చెప్పేసి మా ఇంటి దగ్గర కింద సెల్లార్ ఉంటుంది కదా, అక్కడ వేసుకుందాం రండి అంటే ఇంకా ఎదురు ఆంటీ వాళ్ళు కూడా వచ్చారన్నమాట. ఆంటీ వాళ్ళు అయితే ఫుల్ సపోర్టింగ్ నాకు, చాలా బాగా మాట్లాడతారు, పిల్లల్ని కూడా బాగా పలకరిస్తారు, వాళ్ళు ఎక్కడ పోతున్నా చూస్తుంటారు. నాకు ఆ ఇద్దరు ఆంటీ వాళ్ళు అంటే చాలా నచ్చుతారన్నమాట. ఇంకా నేనైతే తీసుకొని కిందికి వెళ్తున్నాను. గౌరమ్మనైతే తీసి తులసి చెట్లో పెట్టేసి ఇంకా నేనైతే కిందికి దిగుతున్నాను.
రెండు చేతులతో పట్టు.
ఇక్కడ చూడండి, అద్వి వాళ్ళ పా ఫ్రెండ్ అద్వినే తీస్తుంది వీడియో మాత్రం, మాకంటే ఎక్కువ తననే చేస్తుంది అన్నమాట.
ఒక ఫోటోనా రాధిక? చూపి చూపి.
ఇంకా పిల్లలకు ఫ్రెండ్స్ ఉండడం చాలా మంచిది. చూసారు కదా ఎంత మంచిగా ఉంటారో వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళైతే. ఇంకా మేమైతే బతుకమ్మ ఆడుతుంటే పిల్లలు వీడియో తీసిర్రు కొంచెం సేపు, ఇంకా వాళ్ళు కూడా ఆడుతుంటే వీడియో అయితే తీసేసుకున్నాను కొంచెము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? వర్షం బాగా వచ్చింది కదా, అసలు మా ఏరియాలో అయితే సూపర్ ఆడతారు.
అద్విక, నువ్వు ఇటురా.
కాకపోతే వర్షం వచ్చినందుకు ఇంకా మేము ఇట్లా సెల్లార్లో ఆడుకోవాల్సి వచ్చింది. లేకపోతే ఫుల్ ఎంజాయ్ చేస్తాం ప్రతి ఇయర్ మేమైతే. లాస్ట్ ఇయర్ అయితే ఎంత ఎంజాయ్ చేసామంటే ఫుల్ డ్యాన్సెస్ చేసాము. ఇంకా కొంచెం యూత్ వాళ్ళు ఉండే అన్నమాట అప్పుడు. అక్కడికి వెళ్తే టెంపుల్ దగ్గరికి చాలామంది యూత్ వస్తారు, కొంచెం బాగా ఆడుకోవచ్చు. ఇంకా ఆంటీ వాళ్ళకి తగ్గట్టుగా ఆడుతున్నాం అన్నమాట మేము కూడా. చూసారు కదా పిల్లలు కూడా మంచిగా ఆడుతున్నారు. మా మా మమ్మీకి వస్తే వీడియో తీసేసి వచ్చింది. మీరు ఎక్కడ ఆడుకోరు, ఎలా ఆడారో కామెంట్ చేయండి. మేమైతే చాలాసేపు ఆడినాం, వన్ అవర్ అట్లా ఆడినాము. ఎందుకంటే ఇంకా ఎంత బాగా రెడీ అయినాం కదా, ఇంకా కొద్దిసేపు ఆడుకుంటే బాగుంటుంది అన్నట్టు. ఇంకా ఆంటీ వాళ్ళు కూడా కొంచెం సేపు టైం తీసుకొని ఆడిర్రు మాతోని. ఇంకా మా మమ్మీ కూడా కొంచెం సేపు ఆడేసి వెళ్ళిపోయింది. ఇంకా మా పాప అయితే స్పీకర్ తెచ్చి పెడతా అన్నది, కానీ ఎదురుగా ఆంటీ వాళ్ళ బాబు మాత్రం ఇంకా తీసుకొని వచ్చాడన్నమాట. స్పీకర్స్ పెట్టుకొని మరీ చేసినాం మేము. యాక్చువల్గా రోజు కంటిన్యూ చేద్దామని మేము ఫిక్స్ అయినాం, కానీ ఎవరికి టైం లేక ఎవరు రిస్క్ చేయట్లేదు. ఇంకా మేము బతుకమ్మ ఆడడం అయిపోయింది. స్టెప్స్ చూద్దాము, సాంగ్స్ మారుద్దామని పిల్లలు వెతుకుతున్నారు, వాళ్ళకి నేను హెల్ప్ చేస్తున్నాను అన్నమాట ఇక్కడ. ఇంకా గోవర్ధన గిరులు ఆ సాంగ్ ఉంటుంది కదా, అది చేసేసుకున్నాము. ఫుల్ ఎంజాయ్ చేసాం అసలు.
ఇంకా పిల్లలకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ చిన్న బతుకమ్మల పక్కన పెట్టుకొని ఇంకా ఆంటీ వాళ్ళతో ఎందుకు అని చెప్పి వాళ్ళు పక్కకు తీసుకెళ్ళి ఆడుకున్నారు కొద్దిసేపు. ఇంకా నేను ఇక్కడ గోవర్ధన గిరులు చూపిస్తున్నా ఆంటీ వాళ్ళకి. ఇంకా కొంచెం సేపు ఆడేసి ఇంకా వెళ్ళిపోయినాం అన్నమాట.
అట్లా చేయరు. చెయ్యి, ఎట్లా అట్లా చెయ్యి, చేస్తుంటే అదే వస్తుంటుంది.
చూసారు కదా, మేమైతే గోవర్ధన గిరులు కూడా ఆడినాము. ఆంటీ వాళ్ళు కూడా చాలా బాగా ఆడారు. ఇంకా ఇట్లా కుంకుమ పసుపు పూలు చల్లుకోవాలి లాస్ట్కి బతుకమ్మల పైన. ఇంకా తర్వాత ఇట్లా బొట్లు పెట్టుకున్నాము. ఈ ఆంటీ వాళ్ళు చూపించారన్నమాట నాకు. ఇంకా తెచ్చిన ప్రసాదాలు తినేసి నిమజ్జనం అయితే అంటే వాటర్లో వదులుతాం కదా బతుకమ్మని చేసామన్నమాట. ఇట్లా అందరు కలిసినప్పుడు ఎన్నో విషయాలు తెలుస్తాయి. ఆంటీ వాళ్ళు అయితే చాలా మంచి వాళ్ళు, ఎస్పెషల్లీ ఈ ఆంటీ అయితే ఇంకా మనవడు మనవరాల్లాగా చూసుకుంటుంది అన్నమాట. ఏంటి జున్ను?
అమ్మ ఇక్కడికి వస్తావా? నేను ఇక్కడికి వెళ్తా.
రాను, ఎందుకంటే కదా అందుకని. అయ్యో అయ్యో అయ్యో,
నేను పట్టుకుంటా.
జున్ను ఎక్కడ వెళ్తున్నాం?
అక్కడికి వెళ్ళి చెరువు కట్ట దగ్గరికి వెళ్ళి నేను నిమజ్జనం చేయాలి.
అవునా?
ఉమ్.
కొంతసేపు ఏమవుతుంది?
చూసిర్రు కదా, వర్షంలో కూడా మేము వెళ్ళి ఇట్లా వదిలేసామన్నమాట బతుకమ్మని. ఎందుకంటే ఇంకా కష్టపడి చేసుకున్నాం కదా, ఇంకా ఇంట్లో ఎందుకు అని చెప్పేసి. ఇంకా చెరువు కట్ట కూడా మాకు దగ్గర కదా అందుకని. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.